ఆళ్లగడ్డ పట్టణంలో దివంగత నేత భూమా నాగిరెడ్డి 62వ జయంతి వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భార్గవ్ రామ్ దంపతులు, టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిలు భూమా ఘాట్కి వెళ్లి భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నంద్యాల ఆళ్లగడ్డ ప్రజల్లో భూమా నాగిరెడ్డి అంటే ఒక ధీమాగా ఉండేదన్నారు. ప్రజలు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిని మరవలేరని, వారు లేని లోటు ఎంతో ఉందన్నారు. ఆళ్లగడ్డ, నంద్యాల ప్రజలు మాకు తల్లిదండ్రులు లేని లోటు తీరుస్తున్నారని, వారిని ఎప్పటికీ మేము మరవలేమన్నారు. ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. మా నాన్న కార్యకర్తలు మనకు ఆస్తి లాంటి వారని, ఎప్పటికీ మనతోనే ఉంటారని, వారిని ఎప్పటికీ వదులుకోవద్దని చెప్పేవారని, నాన్న చెప్పిన మాట ప్రకారం ఎవరిని వదిలిపెట్టుకోమన్నారు. ఉయ్యాలవాడ మండలం గోవిందపల్లె గ్రామంలో 5 కోట్ల రూపాయలు సోలార్ పరిశ్రమకు భూములు ఇచ్చినటువంటి రైతులకు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుందని, పరిశ్రమలు తీసుకుని రావటానికి ముఖ్య కారకుడు మంత్రి నారా లోకేష్ అని అన్నారు. గత 5 సంవత్సరాలు మేము మా కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యామని, అది గమనించిన చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్న, ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ అన్న ఆళ్లగడ్డ అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూసారా, అందుకే పేరు గుర్తు మాట్లాడుతున్నాను.
Mama, I don't know. Down.
Break it, break it, break it.
Mama. Okay. There.
Good.
Well done, Mama.
అదే కదా.
So cream, Mama.
బాగా చేశాను, ట్రైనింగ్ ఇస్తారు.
Mama. Yes. Mommy. Daddy. Go.
Break the coconut.
Break the coconut, Daddy.
Break the coconut.
Okay, well done. Well done. Daddy.
భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఆళ్లగడ్డ మరి నంద్యాలలో ఈరోజు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అటు ఇందాకే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు చెప్పినట్టుగా ఈరోజు 5 కోట్ల రూపాయలు మనము చెక్కుల రూపంలో ఈరోజు రైతులకి ఇవ్వడం జరిగింది. ఇదే సోలార్ కంపెనీలు ఈరోజు స్టేట్లో చాలా చోట్ల పెట్టినారు. కానీ ఎక్కడ కూడా రైతుల కోసం పోరాడడం కానీ, రైతుల కోసం కొట్లాడడం కానీ లోకేష్ అన్న సపోర్ట్తో ఈరోజు కొట్లాడి చెప్పించుకొని చెప్పి ఈరోజు రైతులకి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి రైతులకి ఏ విధంగా అండగా ఉండాలో మాకు నేర్పించింది మరి దివంగత నేత భూమా నాగిరెడ్డి గారు, అదేవిధంగా శోభా నాగిరెడ్డి గారు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోనే ఈరోజు నేను కానీ అక్క కానీ ఈరోజు రాజకీయాలు చేస్తున్నాము. ఈరోజు మా ముగ్గురికి కూడా, నాకు, అక్కకి, బావకి, మా ముగ్గురికి కూడా ఈరోజు ముందరికెళ్ళే ధైర్యం. ఎన్నో కష్టాలు వచ్చినాయి గత 5 సంవత్సరాల్లో. మనకు మా కుటుంబం చూసిన ఇబ్బందులు, మా కార్యకర్తలు చూసిన ఇబ్బందులు ఎవరు చూసుండరు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఏ రోజు వెన్ను చూపించకుండా ఈరోజు ముందరికి నడిపించిన ధైర్యము, స్ఫూర్తి మాకు భూమా నాగిరెడ్డి గారి నుంచే వచ్చింది. ఖచ్చితంగా ఇందాక అక్క చెప్పినట్టుగానే ఆళ్లగడ్డ నంద్యాల కార్యకర్తలకి తప్పకుండా మాకెంత ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి అండగా ఉంటాము. వచ్చే రోజుల్లో వాళ్ళందరూ మెచ్చుకునే విధంగా రాజకీయాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
నమస్కారాలు. ఈరోజు భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా మరి కార్యకర్తలందరూ కూడా ఈరోజు గారి దగ్గరకు వచ్చి ఆయన మరొకసారి తలుచుకోవడము. భూమా నాగిరెడ్డి గారు అంటే కార్యకర్తలకు అందరికీ ఒక ధీమా.
What's that noise?
భూమా నాగిరెడ్డి గారు ఉంటే ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కోవచ్చు అని చెప్పి ఒక ధైర్యము కార్యకర్తలలో ఎన్నో సంవత్సరాల నుంచి నింపడం జరిగింది. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు చనిపోయిన తర్వాత అదే ధైర్యం, అదే నమ్మకం ఈరోజు కార్యకర్తలు మాకు ఇవ్వడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఏమీ తెలియని సమయంలో వాళ్ళిద్దరు చనిపోవడము, ఇంకా ఏమైపోతుందో అని అనుకుంటున్న టైంలో కార్యకర్తలు అందరూ కూడా మాకు అండగా నిలబడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా మీద ఎన్ని కేసులు పెట్టినా ఏ ఒక్కరు కూడా పక్కకి పోకుండా, ఏ ఒక్కరు కూడా అధైర్యపడకుండా మాకు మా తల్లిదండ్రులు ఏ విధంగా సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారో ఆ విధంగా కార్యకర్తలు మాకు అదే విధంగా సపోర్ట్ చేసి ఈరోజు మమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. నిజంగంటే మా అదృష్టము మాకు మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, మనకి ఏ విధంగా అయితే తరతరాలుగా ఆస్తులు వస్తాయో అదే విధంగా కార్యకర్తలు కూడా మనకి ఆస్తిలాగా ఉండిపోయినారు, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతో ఉందని చెప్పి మా నాన్న చెప్పిన మాటలు ఇంకా మేము మర్చిపోలేదు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.